ఇదిగోండి వంకాయ. హాయ్ అండి. సత్య ఏంటి చెట్టు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ చెట్టుకి ఎనిమిదో నెల, ప్రెగ్నెన్సీ కాదండి, మొక్క వేసి ఎనిమిదో నెల. కానీ ఎన్ని కాయలు కాసిందో చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే కోసేసుకుందాం. మొన్న ఒక రెండు కాయలు అయితే కోసారు, మట్టి తోలిచ్చాం కదా, మట్టి తోలిచ్చేటప్పుడు రెండు కాయలు కోసారు. నేను కొయ్యొద్దు కొయ్యొద్దు అన్నాను కానీ కోసారు. అయినా సరే చూడండి మళ్ళీ అసలు ఎంత బాగున్నాయో కదా కాయలు. అమ్మాయి కాయ పడిపోయింది. ఇదిగోండి, ఇది కూడా కోసే కాయ. చూసారా ఎన్ని కాయలు ఇచ్చిందో చెట్టమ్మ. చిన్న చెట్టు, నా హైటే ఉంది కానీ చూడండి. కావాలా మీకు కూడా తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.